మీట్ ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యు లవ్ మై మీ అమ్మాయి తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయి తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగ నా సమాధానం ఫ్రాంక్ గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకే నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకు ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించనా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నేను చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పద అమ్మా అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు నాన్న అలాంటిదేం లేదు సార్ ఒక నిమిషం సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా సార్ అది ఎవరు సార్ నీకు తెలుసా బాంబేలో పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ప్రాణాలతో ఉంటే ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తను డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇక నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ సంతోషం తిరిగి రావాలి నేను ఒక నిమిషం నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాడిని నువ్వు జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మన లేపేయాలని ప్లాన్ చేశాడు వాడికంటే మనమే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో పోంపడే తప్ప నీకు ఇంకేం తెలుసువా ప్రేమించిన మధ్య కనులేకపోయారని పిలువెల్లాడా భయపడ్డావు నిన్ను బొక్కలు తయకుండా ఉదిరి పట్టు త్రాస్మనికేమైందో కాదు ఏమైందో చెప్పండి చెప్పనా అంటే నువ్వు లోపలికే వెళ్ళలేదా ఉంపును చూడగానే పటాసు వేసుకొచ్చి టపా కట్టేడని ఎడుతున్నావు మార మార మీరు ఇంకా మారారా పోరా చెబో మీద చిల్లర ఏరుకున్నా మాకు నువ్వు నానా అన్నా మణి అన్న ఏంట్రయినా కామసూత్ర బుక్ లో లాగా వెరైటీగా ఫోజులు ఇస్తున్నాడు ఎవడో దిష్టి తీసి పడేసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు ఇలా అయిపోయాడు ఓయ్ ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసే నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ్ళ పడైనా వంట చేయించుకుని తీసుకువెళ్దాం అనుకున్నాను కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం అంటావా ఏంటి పళ్ళు ఎవరు ఆంటీ అయితే రౌండ్ ఆవిడితో ఇది అనంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఈ సీడీ మీకు ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోట నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు వింటూ నువ్వు చెప్పి చెక్కలతో సాంబార్ చేశాను రుచి చూసి ఎలా ఉందో చెప్పు అది చపరించు బాగా చపరించు ఇంటికి నోట్లో పోసేనా లేదా ఇంకే తెలుసు நமக்கு கொோடாக்கு பயணம் விருது నేనే వస్తున్నా ఎలా ఉన్నావు ఇంకెప్పుడు చూడు నువ్వు మాట్లాడు చూడు నేను ఇంకా చావలేదు బతికే ఉన్నాను కానీ నేను ప్రతి క్షణం చేస్తూ బతుకుతున్నా తప్పు చేశాను అందరు అమ్మాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది నరకంలో ఉన్నాను రమణ బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ నిజానికి తన ఒక శాడెస్ట్ అమ్మాయిని హింసించి సంతోషపడే ఒక సాడెస్ట్ రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ నా బాబుని చంపేస్తాడేమోనని భయంగా ఉంది మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది నిన్ను చూడగానే మాట్లాడాలనిపించింది నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా వీణ్ణి చూడాలని లేదా ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకో రమణ

సరే చెప్తాన్రా చెప్తానులేరా జాన్ ఫోన్ చేశాడు కాంగో నుంచి ఓ పార్టీ వస్తుందట జూహు ప్లాజాలో మీట్ అవుదాం అంటున్నాడు అక్కడ వద్దు ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను ఫోన్ చేసే క్రమం చాలు చూడనా ఆ రోజు వాడిని తని తెరవేసిన మిమ్మల్ని కలవాలి మళ్ళీ వచ్చాడు ఏం కావాలరా నువ్వు సరెండర్ అవ్వాలి ఆ ముసులో నేనే చంపాను ఏ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసుకో పో ఈ కేసులో ఏ ఐ విట్నెస్ లేదు నీకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యము లేదు నువ్వుగా నిజం ఒప్పుకొని సరెండర్ అయితేనే అర్థమైందిగా పో ఏంటి వీడితో మాట్లాడేది నువ్వు వీడినిప్పుడే రేపేస్తా ఇంకెప్పుడైనా కనిపించావో నా చేత్తో నేనే నిన్ను నరికేస్తాను నరుకుతావా చిక నరుకుతావా ఏంటి డ్రామాలా అక్కడ కోసుకుంటే చావరు ఈ మణికట్ట మీద కోసుకోవాలి అప్పుడే ప్రాణం పోతుంది కళ్ళు తెరు రేయ్ ఇద్దరం మాట్లాడంట్రా రే చూడు కాన్షియస్ గా ఉండు అమ్మాయి పేరేంటన్నావు అమ్మాయి పేరేంటన్నావు అంజనా తను కలిసావా తను కలిసావా ఏం చెప్పింది ఎక్కడికి వెళ్తావు గేట్ వే ఆఫ్ ఇండియా గేట్వే ఆఫ్ ఇండియా నాకు కోసం వెయిట్ చేస్తా